Resent గా అయితే మేము house change అయినాము. చూడండి, ఈ హౌస్లో అయితే కింద ఉంది దేవుని గూడు. ఇంతకు ముందు ఉన్న ఇంట్లో అయితే పైన ఉంది, నిల్చుకొని చేసుకోవాలి దీపారాధన. ఇప్పుడుండే ఇంట్లో అయితే కూర్చొని చేసుకోవచ్చు. కూర్చొని చేస్తేనే చాలా మంచిదండి దీపారాధన, నిల్చుకొని చేస్తే అంత మంచిది కాదు. నాకైతే ఈ ఇంట్లో ఉన్న దేవుని గూడు చాలా నచ్చింది. ఇంకా నిన్నైతే మేము బజార్కి వెళ్ళాము. వెళితే అక్కడ నెమలీకలు అయితే కనిపించినాయి. చూడండి, 3 నెమలీకలు అయితే తీసుకొచ్చినాను. నేనైతే 3 తీసుకొచ్చుకున్నాను. తెలుసో తెలియకో ఎన్ని తీసుకొని దేవుని గూళ్ళో పెడితే మంచిదో మీరే కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికి నెమలీకలు ఇంట్లో ఉంటే మనకు మంచిది. ఇంకా నేను దేవుని గుళ్ళో ఏమేమి పెట్టుకుంటానంటే, ఇదిగోండి ఏనుగులు, ఇంకా వచ్చి ఆవు బొమ్మ, ఆవు దూడ రెండు ఉన్నాయి. ఇదిగోండి అక్షింతలు, గవ్వలు, విభూది, సెంటు, డబ్బులు, ఇవన్నీ అయితే అమ్మవారి ముందర అయితే పెడతాను.
అమ్మ దెబ్బలాడు.
పసుపు, కుంకుమ, ఇవి వచ్చి లవంగాలు, దీంట్లో వచ్చి కర్పూరము. నేను ఎప్పుడైనా హారతి ఇచ్చేటప్పుడు దేవునికి కర్పూరం బిళ్ళలు 2, ఇట్లా కర్పూరం బిళ్ళలు 2, ఇంకా లవంగాలు 2, ఈ 2 వేసి నేను హారతి అయితే ఇస్తాను. అలా హారతి ఇస్తే చాలా మంచిదంట. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి అంతా మనకు మంచి జరుగుతుంది. ఇది నువ్వుల నూనె, ఇది వచ్చి నెయ్యి, ఆవు నెయ్యి. ఇదిగోండి, ఇది కూడా ఆవు నెయ్యి. నేను మా ఊరికి వెళ్ళాను, మా సొంత మామ వాళ్ళ ఊరికి. అక్కడైతే ఆవు నెయ్యి దొరుకుతుంది, ప్యూర్ ఆవు నెయ్యి. మొత్తం ఆవులే ఉంటాయండి అక్కడ, ఎనుములు అయితే ఉండవు. అందుకని అక్కడికి వెళ్ళినప్పుడు 1 లీటర్ అయితే తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఇంకా శనివారము, శుక్రవారము, సోమవారము, ఈ మంగళవారము, ఈ వారాలలో అయితే నేను ఆవు నెయ్యి అయితే దీపారాధన చేస్తాను.
అమ్మ.
ఈ నెయ్యి వచ్చి మా ఊర్లో 1 లీటరు 600 అయితే చెప్పినారు. ఇంకా 600 ఇచ్చి తీసుకొచ్చినాను. ఈరోజు శనివారం కదా, పొద్దున్నే నాకు అంత వీలు దొరకలేదండి దీపారాధన చేయడానికి. ఇదిగోండి, ఇంకా ఈవినింగ్ అయితే చేసినాను. ప్రసాదంగా అయితే దానిమ్మ పండ్లు అయితే పెట్టినాను.
ఈ ఇంట్లో ఉన్న దేవుని గూడు చాలా నచ్చిందండి నాకైతే, నిజంగానే చాలా బాగుంది. నాకు ఇలా ఉంటేనే బాగుంటుంది. కింద కూర్చొని దీపారాధన చేస్తే చాలా మంచిది మనకు. మా అమ్మాయి అయితే దాంట్లో చూడండి కర్పూరం వేసింది హారతి ఇయ్యాలనేసి. ఇంతకు ముందే హారతి అయితే ఇచ్చినాను. దీంట్లో చూడండి లవంగాలు ఇంకా వచ్చి కర్పూరము రెండింటిని వేసి హారతి అయితే ఇచ్చినాను స్వామివారికి. ఇది అండి మా దేవుని గూడు, దేవుని గది.